జీవాత్మ దేహంలో గుణాలను కలిగి ఉన్నప్పుడు, విషయాలను అనుభవించేటప్పుడు, శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు జ్ఞానచక్షువు కలిగిన జ్ఞానులు మాత్రమే గ్రహించగలరు. అంతేకాని అజ్ఞానులు ఈ విషయాలను తెలుసుకోలేరు అని చెప్పాడు భగవానుడు. మరి గీత నుండి పదిహేనో అధ్యాయము పదో శ్లోకం. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. మరి భగవానుడు అందించినటువంటి గీత నుండి పదిహేనో అధ్యాయం పదో శ్లోకం యొక్క సంపూర్ణ భావాన్ని గ్రహిద్దాం. భౌతిక శరీరంలో నివసిస్తున్న జీవాత్మ తన పూర్వ జన్మల సంస్కారాలకు అనుగుణంగా గుణాలను కలిగి ఉంటుంది. సంస్కారాలు అంటే ఏందనేది దీని ముందు శ్లోకంలో మనం చెప్పడం జరిగింది. అది ఆ వీడియో ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి. బాహ్య ఇంద్రియాలతో గ్రహించిన విషయాలను తన గుణాలకు అనుగుణంగా అనుభవిస్తూ ఉంటుంది. మరణం ఆసన్నమైనప్పుడు తనలోని సంస్కారాలను, వాసనలను తీసుకొని స్థూల శరీరాన్ని విడిచి సూక్ష్మ శరీరంగా వెళ్ళిపోతుంది, నిష్క్రమిస్తుంది. ఇటువంటి నిగూఢ సత్యాలను జీవాత్మ ఈ శరీరంలో గుణాలతో కలిసి ఉన్నప్పుడు కానీ, విషయాలను అనుభవించేటప్పుడు కానీ, చివరికి శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు కానీ ఆయా యథార్థాలను అజ్ఞానులు ఎంత మాత్రం తెలుసుకోలేరు. కేవలం జ్ఞానమనే నేత్రం కలిగిన జ్ఞానులు మాత్రమే జీవాత్మ స్థితులను యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగా గ్రహించగలుగుతారు. ఈ జ్ఞాన చేత్ ఈ జ్ఞాన నేత్రం దివ్య చక్షువు అన్నది కేవలం ధ్యాన సాధన ద్వారానే సిద్ధిస్తుంది. ఇంత గొప్ప జ్ఞానాన్ని నుంచి శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, గీతకు మూలమైన అర్జునుడికి, మరి వివరించిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.